సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో. వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో. పాలసముద్రుని పుత్రికగా పరంధాముని ప్రాణసఖీ, పాలసముద్రుని పుత్రికగా పరంధాముని ప్రాణసఖీ, రావమ్మా ఇటు రావమ్మా, మము కరుణించగరావమ్మా. రావమ్మా ఇటు రావమ్మా, మము కరుణించగరావమ్మా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో. మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పుష్పాలు, మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పుష్పాలు, నవ్వుతూ వచ్చెను మాయమ్మ, మము కరుణించగరావమ్మ. నవ్వుతూ వచ్చెను మాయమ్మ, మము కరుణించగరావమ్మ. ధనములనిచ్చెను ధనలక్ష్మి, ధాన్యమునిచ్చే ధాన్యలక్ష్మి. ధనములనిచ్చే ధనలక్ష్మి, ధాన్యమునిచ్చే ధాన్యలక్ష్మి, వరములనిచ్చే వరలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి. వరములనిచ్చే వరలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో. అందరూ చేరి రారండి, పూలు పండ్లు తేరండి. అందరూ చేరి రారండి, పూలు పండ్లు తేరండి. దేవికి అర్చన చేద్దాము, దేవి స్వరూపము చూద్దాము. దేవికి అర్చన చేద్దాము, దేవి స్వరూపము చూద్దాము.
వజ్ర కిరీటము చూడండి, ముత్యాలహారం చూడండి. వజ్ర కిరీటము చూడండి, ముత్యాలహారము చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపము కనరండి. నాగాభరణము చూడండి, మంగళ రూపము కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో. వచ్చును తల్లి వరలక్ష్మి, ఇచ్చును వరములు ఎన్నెన్నో, ఇచ్చును వరములు ఎన్నెన్నో. ప్రణతులు ప్రణతులు మంగళ గౌరి, ప్రణవాక్షరి శ్రీ మంగళ గౌరీ. ప్రణతులు ప్రణతులు మంగళ గౌరి, ప్రణవాక్షరి శ్రీ మంగళ గౌరీ. శివశంకరి శ్రీ మంగళ గౌరి, శివాని భవాని మంగళ గౌరీ. విశ్వరూపిణి మంగళ గౌరి, విశ్వశోభితా మంగళ గౌరీ. విశ్వశోభితా మంగళ గౌరీ. ప్రణతులు ప్రణతులు మంగళ గౌరి, ప్రణవాక్షరి శ్రీ మంగళ గౌరీ. ప్రణతులు ప్రణతులు మంగళ గౌరి, ప్రణవాక్షరి శ్రీ మంగళ గౌరీ. నిత్య నిర్మలా మంగళ గౌరి, సత్యపాలని మంగళ గౌరీ. నాదరూపిణి మంగళ గౌరి, వేదమోదిని మంగళ గౌరీ. నాదరూపిణి మంగళ గౌరి, వేదమోదిని మంగళ గౌరీ. ప్రణతులు ప్రణతులు మంగళ గౌరి, ప్రణవాక్షరి శ్రీ మంగళ గౌరీ. మాంగళ్యదాయిని మంగళ గౌరి, మంజుల బాసిని మంగళ గౌరీ. కలతలెంచకు మంగళ గౌరి, కలత బాపు మా మంగళ గౌరీ. కలతలెంచకు మంగళ గౌరి, కలత బాపు మా మంగళ గౌరీ.
ప్రణతులు ప్రణతులు మంగళ గౌరి ప్రణవాక్షరి శ్రీ మంగళ గౌరి. ప్రణతులు ప్రణతులు మంగళ గౌరి ప్రణవాక్షరి శ్రీ మంగళ గౌరి. ప్రణవాక్షరి శ్రీ మంగళ గౌరి. శ్రీలక్ష్మికి హారతి మహాలక్ష్మికి హారతి అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. శ్రీలక్ష్మికి హారతి మహాలక్ష్మికి హారతి అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. జగమేలే తల్లికి పచ్చలా హారతి, జగమేలే తల్లికి పచ్చలా హారతి. సిరినిచ్చే తల్లికి కెంపుల హారతి, సిరినిచ్చే తల్లికి కెంపుల హారతి.
మముగన్న తల్లికి మాణిక్యాల హారతి, మముగన్న తల్లికి మాణిక్యాల హారతి. కనక మహాలక్ష్మికి కర్పూర హారతి, కనక మహాలక్ష్మికి కర్పూర హారతి. శ్రీలక్ష్మికి హారతి మహాలక్ష్మికి హారతి అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. పారాణి పాదాలకు పగడాల హారతి, పారాణి పాదాలకు పగడాల హారతి. మీనలోచనికిదే ముత్యాల హారతి, మీనలోచనికిదే ముత్యాల హారతి.
నెలవంక మోముకిదే నీలాల హారతి, నెలవంక మోముకిదే నీలాల హారతి. వర మహాలక్ష్మికి వజ్రాల హారతి, వర మహాలక్ష్మికి వజ్రాల హారతి. శ్రీలక్ష్మికి హారతి మహాలక్ష్మికి హారతి అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. శ్రీలక్ష్మికి హారతి మహాలక్ష్మికి హారతి అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. ఈ పాట విన్నందుకు కృతజ్ఞతలండి. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి. నమస్తే.